రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక మీ ప్రయాణం ఈజీ. మీరు ఎప్పుడైనా ట్రైన్లో జనరల్ కోచ్లో ప్రయాణించారా? గతంలో జనరల్ బోగీలో ప్రయాణం పెద్దగా ఇబ్బంది అనిపించేది కాదు. కానీ ఇటీవలి కాలంలో వీటిల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. ప్రయాణికులకు జనరల్ కోచ్ల సంఖ్య ఏమాత్రం సరిపోవడం లేదు. గతంలో అన్ని రైళ్లకు ఖచ్చితంగా 4 జనరల్ కోచ్లు ఉండేవి. ట్రైన్ ముందు వైపున 2, చివరన 2 జనరల్ బోగీలు జత చేసేవారు. పేద మధ్యతరగతి ప్రజలు జనరల్ బోగీల్లో ఎక్కువగా ప్రయాణించేవారు. ముఖ్యంగా ముందస్తు రిజర్వేషన్ చేయించుకోలేని వారు జనరల్ బోగీల్లో వెళ్ళేవారు. అయితే ఇటీవలి కాలంలో జనరల్ బోగీల సంఖ్య తగ్గింది. ఎక్కువ ట్రైన్లలో రెండే జనరల్ బోగీలను జత చేస్తున్నారు. దీంతో అవి చాలా రద్దీగా సామర్థ్యానికి మించి కనిపిస్తున్నాయి. కాలు పెట్టడానికి కూడా స్థలం ఉండటం లేదు. ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ ట్రైన్లలో జనరల్ బోగీల సంఖ్యను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు 2 జనరల్ కోచ్లు ఉన్న ట్రైన్లలో 4కు పెంచనున్నట్లు వెల్లడించింది. మొదటి దశలో భాగంగా 42 రైళ్లలో అదనంగా 80 జనరల్ బోగీలను చేరుస్తున్నారు. పైగా ఇప్పుడు కొత్తగా తీసుకువచ్చే జనరల్ బోగీల కొత్త లుక్లో కనిపించనున్నాయి. ఇంతకాలం ట్రైన్లలో ఐసీఎఫ్ కోచ్లు ఉండేవి. ఈ పాతకాలం బోగీల్లో 90 సీట్లు ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఎల్హెచ్బి కోచ్లను జనరల్ కోచ్లుగా ప్రవేశపెడుతున్నారు. జర్మనీకి చెందిన ఎల్హెచ్బి అనే సంస్థ డిజైన్ చేసిన ఈ కోచ్లు కొత్త టెక్నాలజీతో అదనపు సౌకర్యాలతో ఉంటాయి. ఈ కోచ్లలో 100 సీట్లు ఉంటాయి. దీంతో ఎక్కువ మంది ప్రయాణించవచ్చు. మరోవైపు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా దేశవ్యాప్తంగా 1000 కొత్త జనరల్ కోచ్లను తీసుకురానున్నట్లు పార్లమెంటులో ప్రకటించారు. ఇక నుంచి ఏసీ కోచ్ల కంటే జనరల్ కోచ్ల తయారీకి ప్రాధాన్యత ఇస్తామని ఆయన ప్రకటించారు. కాబట్టి ఇక ఫ్యూచర్లో జనరల్ కోచ్లలో రద్దీ తగ్గే అవకాశం ఉంది. జనరల్ కోచ్ల ప్రయాణికులకు కష్టాలు తప్పుతాయి.